66 ఏళ్ల జోగన్నకు 44 ఏళ్లుగా ఆబూస్మాట్ ప్రజలే అమ్మానాన్నలు. అక్కడి ఆదివాసులే తన బిడ్డలు. ఆబూస్మాట్ ప్రాంతంలోని పల్లెలు తన ఊరు, అదే తన దేశం. ఈ దేశ ప్రజలకు ప్రకృతి సంపదలో వాటా ఉండాలని, వారు బాగుపడాలని, దేశ ప్రజలంతా సమానత్వంతో బ్రతకాలని దశాబ్దాలుగా అక్కడి కోయగుండు ఆదివాసి కుటుంబాలతో మమేకమైన జోగు మూయిత్తుడు ముసలి జోగన్న వచ్చాడు, జోగు దాదా వత్తార్, జోగన్న వచ్చాడు అంటూ ఆదివాసి గుడిసెలను కదిలి ఆయన ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు జోగన్నతోటే జనం కలిసి ఉండేదని, అలా ఏకమైన జోగన్న సుదీర్ఘ విప్లవ పోరాటంలో మొన్నటి ఎన్కౌంటర్లో నెలకొరిగి విశ్రాంతి తీసుకున్నారు. పెద్దపల్లి ప్రాంతం నుండి తొలితరం మిలిటెంట్ గా జయరాం గ్రామ చుట్టుపక్కల గ్రామాల దొరలకు వ్యతిరేకంగా పోరాడి ఆయుధం పట్టి అడవి బాట పట్టిన చీమల నరసయ్య అమరుల జాబితాలో చేరిపోయారు. నరసయ్య కోసం ఏడవడానికి తల్లిదండ్రులు లేరు. ఆయన చిన్ననాటి మిత్రులు ఆయన మృతదేహంను ఛత్తీస్గఢ్ నుంచి తెచ్చి జయారం గ్రామంలో శుక్రవారం అంతిమయాత్ర నిర్వహించారు. గొప్పగా ఆయన గురించి మాట్లాడుతూ జోహార్లు చెప్పారు. జోగు ముయుత్తోడు, జోగు ముసలోడు, జోగు బండపేను, కోయా భాషలో మా కోయల దేవుడు అంటూ 44 ఏళ్లుగా ఆబూస్మాట్ బస్తర్ ప్రాంతం ప్రజలు ప్రేమగా పిలుచుకునే చీమల నరసయ్య తన విప్లవ కార్యాచరణ సమయంలో పేలిన గ్రెనైట్ వలన కన్ను కోల్పోయినా ధైర్యం కోల్పోకుండా విప్లవంలోనే కొనసాగారు. ఒకే కన్నుతో దశాబ్దాల కాలం పాటు ఎత్తిన తుపాకీ దించకుండా నమ్ముకున్న సిద్ధాంతం కోసం నెలకొరిగిన మావోయిస్టు పార్టీ నాయకుడిగా మిగిలిపోయారు. 3 రోజుల క్రితం టేకుమెట్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో తన 10 మంది సహచరులతో కలిసి నెలకొరిగారు. కొద్ది రోజుల క్రితం ఆబూస్మాట్ ప్రాంతాన్ని సైనిక బలగాలు జల్లెడ పడుతుంది విదితమే. చీమల నరసయ్య గురించి మరింత సమగ్రంగా వివరించే ప్రయత్నం చేస్తాం. అది 1980. దొర బాంచన్ కాల్మొక్తా అనే బానిస బతుకులను ఎదిరించడానికి రైతు కూలీ సంఘం నాయకత్వంలో మల్లోజుల కోటేశ్వరరావు, బయ్యా దేవేందర్ రెడ్డి నాయకులు పీపుల్స్ పార్టీ కార్యకలాపాలు ముమ్మరంగా నడిపించారు. గ్రామాల్లో దొరలకు వ్యతిరేకంగా వందలాది మంది యువకులు రైతు కూలీ సంఘం బాట పట్టారు. అందులో చీమల నరసయ్య ఒకరు. జయారం గ్రామం నుండి దొరలకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో పాల్గొన్నారు. పదుల సంఖ్యలో 1983, 1985 సమయంలో దళాల్లో రిక్రూట్ అయ్యారు. అలా దండకారణ్యానికి వెళ్లిన జీవన నరసయ్య ఏటపల్లి ప్రాంతంలో దళంలో సభ్యుడిగా చేరి క్రమంగా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యుడిగా ఎదిగారు. ఆ సమయంలో ఆదివాసులతో మమేకమై వారికి అమ్మా నాన్న అయ్యారు. ఆదివాసి ముసలోళ్లకు కొడుకయ్యారు. దశాబ్దాలుగా తన జీవితాన్ని అంకితం చేసిన నరసయ్య జోగు దాదాగా, జోగు ముసలోడుగా ప్రేమతో పిలుపు అందుకునేవాడు. గ్రనైట్ పేలి కన్నుపాటు, దవడ పళ్ళు పోయినప్పటికీ నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఆయుధం మాత్రం విడిచిపెట్టలేదు. బాల్యంలోనే తండ్రిని కోల్పోయిన చీమల నరసయ్య చదువుకు దూరమయ్యారు. అడవిలోనే తెలుగు, మరాఠీ రాయడం నేర్చుకున్నాడు, చదవడం నేర్చుకున్నాడు. జోగన్నగా దండకారణ్యంలో ప్రతి పల్లెకు సుపరిచితుడు. పల్లె ప్రజల సమస్యలను సుతిమెత్తగా పరిష్కరించేవాడని అంటుంటారు. అందుకే జోగన్న అంటే అడవి బిడ్డలకు వల్లమాలిన ప్రేమ. ఆ ప్రేమతోటే ముసలోడు వచ్చిండు, జోగు ముసలోడు బండపేను తమ దేవుడు అంటూ కోయా భాషలో జోగన్న గురించి చెప్పుకునేవారని, అలా పిలుచుకునేవారని అంటుంటారు. నక్సలైట్ల త్యాగాలు అర్థం చేసుకొని చీమల నరసయ్య ఇల్లు ఎప్పుడో నేలమట్టమైపోయింది. ఆయన తల్లి 10 ఏళ్ల క్రితం కన్ను మూసింది. తీవ్రమైన వృద్ధాప్యంలో ఉండే నరసయ్య తల్లి రోడ్డు మీద పడి భిక్షాటన చేసిందని, ఇలా కఠినమైన పేదరికం అనుభవించిందని గ్రామస్తులు గుర్తు చేశారు. ఇకపోతే చీమల నరసయ్యకు అంత్యక్రియలు జరపడానికి దూరపు బంధువులు, తన చిన్ననాటి దగ్గర మిత్రులు మాత్రమే గ్రామంలో ఉన్నారు. వారే కొందరు ఛత్తీస్గఢ్ వెళ్లి నరసయ్య మృతదేహాన్ని తెచ్చి ఎర్ర జెండా కప్పి ఘనంగా నివాళి అర్పించి జ్ఞాపకాలను తలుచుకున్నారు. తన సహచరుడుగా చీమల నరసయ్యను గుర్తు చేస్తూ సీనియర్ జర్నలిస్ట్ కుల లక్ష్మణ్ సహా పలువురు బంధుమిత్రులు, సంఘం, ప్రజా సంఘాల పౌర హక్కులు, విరసం నాయకులు మాట్లాడారు.
గొర్రెలు కాసే వాళ్ళను కూడా, పశువులు కాసే వాళ్ళను వీపులు గొంగళ్ళు పరిచి పగులగొట్టిన సందర్భం అది. అట్లాంటి సమయంలో ఇక్కడ పుట్లూరు జయ్యారం మా గురువు బయ్యపు దేవేందర్ రెడ్డి ఆ చివర ఉంటుంది. మేము క్యాంపెయిన్కి వచ్చినాం. స్కూల్ కాడ పాటలు పాడుతుంటే అన్నా రాండి అని వాళ్ళ ఇంటికన్నే పాటలు పాడించుకుంటే వెళ్ళి ఆ నునుగు మీసం వచ్చిరాని వయసు లోపలనే తను దేవన్నకు అత్యంత సన్నిహితుడుగా మారింది. అట్లా తన జీవితం ప్రారంభమైంది. ఏనాడు వెనుకడుగు వేయలే. పుట్లూరు దొరలు కొట్టక కొట్టకపోయి కొట్టిన సందర్భం, పాలితం దొరను కొలూరు గుట్టల్లో పెట్టిన సందర్భం, అట్లాంటి సందర్భాల చిన్న పిల్లగాడైనా కూడా గణపతి కోటన్న, దేవన్న, ఆనాటి ఇలా కేంద్ర కమిటీ నేతలందరికీ కూడా తన సద్దన్నం పెట్టిన మనిషి నరసన్న. ఇట్లాంటి నరసన్న జయారంలో ఒక టార్గెట్ పోలీస్ పటేల్ ఉంటే అతను హత్య చేయడం, ఆ హత్య నేరం వీళ్ళందరూ నవ్వడం, కనుక నేను ఉండలేను, నేను అడవికి వెళ్ళిపోతా అని పట్టుకోవడంతో ఇప్పటికే దేవేందర్ రెడ్డి ఎన్కౌంటర్ కావడం, నేను ఆ సందర్భంగా ఎర్రబెల్లి రాడికల్ నిరసనగా బాధ్యతల్లో ఉండడం, పార్టీ కూడా మాకు కాంటాక్ట్ లేదు అప్పటికి. చివరికి కాంటాక్ట్ వచ్చినాక తర్వాత అప్పటి జిల్లా కార్యదర్శి దగ్గు రాయలింగ అలియాస్ సాగర్ అన్న ఆయనకు అప్పచెప్పడం జరిగింది. ఆయన ద్వారా ఆయన అడవిలోకి వెళ్ళిపోయిండు. ఇవాళ ఇక్కడికి వచ్చి నేను ఒకటే అంటున్నా, చాలామంది అంటారు నక్సలైట్లు బాగా సంపాదించుకుంటారు, కార్లలో తిరుగుతారు, గొలుసులు పెట్టుకుంటారు, లీడర్లు అవుతారని. అనే పార్టీలో ఒకటే జవాబు, గుంట భూమి లేదు, గుడిసె కూలిపోయింది. ఇది 42 సంవత్సరాల నక్సలైట్ జీవితం. దీనికోసం ఆలోచించండి. నక్సలైట్లను తిట్టేవాళ్ళు మీ లెక్క బాలల్లో కూర్చుంటలేరు, కార్లలో తిరుగుతలేరు, కోట్ల సంపాదన కోసం బతుకుతలేరు. ఇగో ఇది నక్సలైట్ జీవితం. ఎవ్వరు బతికినా ఈనాడు యువత కూడా మీరు ఆలోచించండి, ఈ చరిత్ర చదవండి. మీరు చదివే వాట్సాప్లలో చూసే బొమ్మలు కాదు, మీరు చూసే కథలు కాదు, ఈ చరిత్రలు చదవండి. ఇకనైనా నరసన్న లాంటి వాళ్ళను.
ఇవాళ జయ్యారం గ్రామంలో కామ్రేడు సీమల నరసన్న అంతిమయాత్రలో తన ఇంటికాడ నుంచి ఇలా ప్రజా సంఘాల నాయకత్వంలో, ప్రజల నాయకత్వంలో ఇక్కడ అంతిమయాత్ర జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ మావోయిస్టు పార్టీ మీద, ఆదివాసీ సంఘాల మీద, ప్రజా సంఘాల మీద ఒక హత్యాకాండ కొనసాగిస్తుంది. అమిత్ షా, నరేంద్ర మోడీ, బీజేపీ గవర్నమెంటు ప్రపంచ సామ్రాజ్యవాదులకు, అంబానీ, ఆదానీలకు పూర్తిగా లొంగిపోయి కమిషానికి కకృతిపడి ప్రజా ఉద్యమాలనే పూర్తిగా నిర్మూలించే లక్ష్యంగా బీజేపీ గవర్నమెంటు ముందుకు పోతా ఉంది. ప్రజలారా, ప్రజామిత్రులారా, ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలలో ఈ భారతదేశంలో బీజేపీ పార్టీని చిత్తు చిత్తుగా ప్రజలందరూ ఓడించవలసిన అవసరం ఉంది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి ఒక రకంగా మనుగడ ఏర్పడ్డది. ప్రజలకు మనుగడ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. నరేంద్ర మోడీ, బీజేపీ ఒక రకంగా వాళ్ళు ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రైతుల వ్యతిరేకంగా, ప్రతిపక్షాల వ్యతిరేకంగా ముందుకొస్తా ఉన్నారు. ఇలా ప్రధానంగా ఇలా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తులను కూడా ఇలా జైళ్ళలో పెట్టడం, రాహుల్ గాంధీని కూడా తన పార్లమెంట్ ఆఫీస్ నుంచి ఎల్లగొట్టడం జరిగింది. ఒక రకంగా ఇలా ఢిల్లీలో కేజ్రీవాల్ ఉన్నటువంటి సీఎంను కూడా జైల్లో వేయడం జరిగింది. అంటే ఒక రకంగా ప్రతిపక్షాల పార్టీలను కూడా నరేంద్ర మోడీ బతకనిచ్చే పరిస్థితి లేడు. కాబట్టి ప్రజలకున్న ఒక పెద్ద అవకాశాన్ని తీసుకొని బీజేపీకి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ఓటు వేసి ఈ దేశంలో బీజేపీ గవర్నమెంట్ను చిత్తు చిత్తుగా ఓడించకపోతే ఈ దేశంలో ప్రజాస్వామికవాదులు, ప్రతిపక్ష నాయకులు, సిపిఐ, సిపిఎం కూడా ఈ భారతదేశంలో మనం బతికే పరిస్థితి లేదు. మనం భారతదేశంలో స్వతంత్రం రాకముందు అనేక మంది అమరవీరులు, లక్షలాది మంది కొట్లాడి ఈ గడ్డ మీద మనం త్యాగం చేసి రాసుకున్న రాజ్యాంగాన్ని కూడా బీజేపీ మారుస్తా ఉంటుంది. బీజేపీ రిజర్వేషన్లు ఎత్తివేస్తా ఉంటుంది. ఎస్సీల రిజర్వేషన్లు, బీసీల రిజర్వేషన్లు, ఎస్టీల రిజర్వేషన్లు, ఒక రకంగా మొత్తం రిజర్వేషన్లు ఎత్తివేసి ఈ భారతదేశంలో ఒక రాజ్యరిక పాలన తీసుకురావడం కోసం ఇలా బీజేపీ గవర్నమెంట్ ముందుకు వస్తుంది. కాబట్టి బీజేపీకి వ్యతిరేకంగా ప్రతి మానవుడు వ్యతిరేకంగా నిలబడి రాబోయే ఓట్లలో చిత్తు చిత్తుగా బీజేపీ గవర్నమెంట్ నిలబెట్టినటువంటి అభ్యర్థులు ఓడించాలన్నది ఈ ప్రజానీకాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ప్రధానంగా ఇవాళ భారతదేశంలో జరుగుతున్నటువంటి స్వతంత్ర ఉద్యమంలో అప్పుడు నరేంద్ర మోడీ, అమిత్ షా కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ ఏ రోజు స్వతంత్ర పోరాటంలో వాళ్ళు పాల్గొనలేదు. ఈ స్వతంత్ర పోరాటంలో పాల్గొనని బీజేపీ, పాల్గొనని ఆర్ఎస్ఎస్ ఇలా రాజ్యాంగాన్ని మార్చేటువంటి హక్కు వాళ్ళకు లేదు. కాబట్టి ఒక రకంగా వాళ్ళను ఈ దేశం నుంచి ప్రజలందరూ ఏకమై తరిమి కొట్టకపోతే ఈ భారతదేశానికి, ఈ రాజ్యాంగానికి మనుగడ లేదనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రజల
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. విప్లవ వీరులకు, మా పోరు బిడ్డలకు, విప్లవ వీరులకు, మా పోరు బిడ్డలకు లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. నక్సల్ బరి యోధులకు, నింగికి చేరిన వేగు చుక్కలకు, వీరులకు, శూరులకు, విప్లవ రణధీరులకు, ప్రజాయుద్ధములో ఒరిగిపోయిన అమరులకు లాల్ సలాం. ప్రజాయుద్ధములో ఒరిగిపోయిన అమరులకు లాల్ సలాం. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. విప్లవ వీరులకు, మా పోరు బిడ్డలకు లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం.
ఏ తల్లి కన్నా కడుపు పంటలో అడివమ్మ ఓడికి చేరెనో, దళమై దండుగట్టిరో, పోరు బాటలో నడిచిరో, బందుకు కోరెను యోగక్షేమాలు, బతుకు పోరులో నిలిచెను. బందుకు కోరెను యోగక్షేమాలు, బతుకు పోరులో నిలిచెను. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. విప్లవ వీరులకు, మా పోరు బిడ్డలకు లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. భూమి లేనోళ్లకు భూములు వంచి, చదువు రానోళ్లకు విద్యను నేర్పి, బానిసత్వం రద్దు చేసిరో, ప్రశ్నించే తత్వాన్ని నేర్పిరో. పల్లె పల్లె నా విప్లవ వనమై కొత్త చరితనే రాస్తిరో. పల్లె పల్లె నా విప్లవ వనమై కొత్త చరితనే రాస్తిరో. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.